వాక్యం చదువుకున్న తర్వాత ప్రార్థన చేసుకుందాము.
కీర్తి చేశారు.
అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం నుంచి చదువు. పిల్లలారా, ప్రభువునందు తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గొప్ప దేవ, ఇంత మంచి సమయాన్ని ఇచ్చినందుకు మీకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా అప్పారావు, వెంకటేశ్వరమ్మ, అయ్యా వారిని ఎంతగానో తండ్రి ప్రేమించి ఇచ్చిన ఇద్దరు కుమారులు కుమార్తెను బట్టి మనవి చేస్తున్నాము నాయన. అలాగే తండ్రి వారి కుటుంబ సభ్యులందరిని బట్టి తండ్రి మనవి చేస్తున్నాము నాయన. అయా ప్రసన్న గడిచిన కాలం అంతా మీ ప్రేమతో ఆదరించి నడిపించినందుకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. గడనున్న కాలం అంతా మీ ప్రేమతో ఆదరించి నడిపించండి నాయన. కుమార్తెకి తండ్రి మంచి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి, మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. చదువుకొని చుండగా తండ్రి మీరే ముందు నడిపించండి నాయన. ఎటువంటి ఆటంకాలు ఇవి లేకుండా చూడండి నాయన. గొప్ప దేవ, ప్రతి ఒక్క విషయంలో తండ్రి కుమార్తెకి తండ్రి మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. ఇద్దరు కుమారులకి తండ్రి మంచి ఆరోగ్యం ఇచ్చేయండి నాయన. అప్పారావు, వెంకటేశ్వరమ్మ వారు చేస్తున్న ప్రతి పనిలో తండ్రి మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. ప్రసన్న పుట్టినరోజు సందర్భంగా తండ్రి జరుగుతున్న ఈ కార్యక్రమం అంతట్లో తండ్రి మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. అయా కేక్ కటింగ్ విషయంలో మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. కేకు ఎలాగైతే తండ్రి తీపిగా ఉంటుందో అలాగే తండ్రి కుమార్తె జీవితం తండ్రి ఎల్లప్పుడూ తండ్రి సంతోషంగా ఆనందంగా ఉండే భాగ్యం దయచేయండి నాయన. ఇక్కడ పుట్టినరోజు సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. బిడ్డలను దీవించండి.
ఆపేదెవడు, అంతమొందించేదెవడురా?